పాలకొల్లు వైసీపీ కార్యాలయంలో గుడాల గోపి మాట్లాడుతూ రాజ్యాంగానికి విరుద్ధంగా నిన్నటి రోజున మన ముఖ్యమంత్రి మీద జరిగిన దాడి ప్రజాస్వామ్యానికి మాయని మచ్చ. బస్సు యాత్రకు రోజు రోజుకు పెరుగుతున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక ఓటమి భయంతో ఇలాంటి దాడులకు పాల్పడుతున్నారు.
దీనిని అందరం ఖచ్చితంగా ఖండించాలి మరియు ఇవి రాజ్యాంగ విరుద్ధంగా ప్రజాస్వామ్యంలో సరికాదు అని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఎన్ని చెప్పినా వచ్చేది ysrcp పార్టీ. అంతేగాక జగన్మోహన్ రెడ్డి సీఎం అవటం ఖాయం, దీనిలో ఎటువంటి మార్పు లేదు. ఒక సీఎం స్థాయి వ్యక్తినే ఈ విధంగా చేస్తే రేపు వారే కనుక అధికారంలోకి వస్తే సామాన్యులకు అసలు భద్రతే ఉండదు. ప్రజలంతా గమనిస్తున్నారు, మీకు ఓటమి తప్పదు అని, మాకు గెలుపు ఖాయమని పాలకొల్లు వైసీపీ ఇన్ఛార్జ్ గుడాల గోపి అన్నారు.
నిన్నటి రోజున మన గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారి మీద జరిగిన దాడి ప్రజాస్వామిక మాయని మచ్చ. బస్సు యాత్రకు రోజు రోజుకు పెరుగుతున్న జనాకర్షణ చూసి ఓర్వలేక ఇలాంటి దాడులకు పాల్పడుతున్నారు. దీనికి అందరం ఖచ్చితంగా ఖండించాలి. మరియు ఇవి రాజ్యాంగ విరుద్ధంగా ప్రజాస్వామ్యంలో సరికాదు అని కూడా మరొకసారి తెలియచేసుకుంటూ, ఎన్ని చెప్పినా వచ్చేది ysrcp పార్టీ. అంతేకాని జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవడం ఖాయం. దీనిలో ఎటువంటి మార్పు లేదు. ఒక సీఎం స్థాయి వ్యక్తినే ఈ విధంగా చేస్తే రేపు వారు అధికారంలోకి వస్తే సామాన్యుల పరిస్థితి ఎలా ఉంటుందో గమనించాలి. గమనిస్తున్నారు ప్రజలందరూ. గమనిస్తూ రేపు వచ్చేది ysrcp. రేపు మీకు మీకు ఓటమి భయం పట్టుకుంది అంటే పోయేది ఎలాగా tdp, janasena, bjp. ఇక్కడ వచ్చేది ysrcp గవర్నమెంటు. గెలుపు చాలా సునాయాసంగా ఉంటుంది. ఎందుకంటే ఒక సీఎం స్థాయి వ్యక్తిని, జనాకర్షణలో ఉన్న వ్యక్తిని మీరు చూసి ఓర్వలేని పరిస్థితిలో ఏదైతే కంటి మీద అంటే సరిగ్గా గోబకి తగలాలని కొట్టిన దెబ్బని కొంచెం తేడాలో నుదుటికి తగిలింది. అంటే అదే కనుక గోబ తగిలితే అంటే మీకు ఇవాళ ఎంత దారుణమైన కుట్రపూరితమైన పన్నాగాలు పన్నుతున్నారు. మీరు కూడా యాత్రలో తిరుగుతున్నారు. ఇటువంటిది ఎక్కడైనా మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడైనా ఇటువంటి సమస్య మేము అధికారంలో ఉన్నప్పటికీ కానీ మీకు ఎటువంటి ఇబ్బంది కలగకోకుండా మా ysrcp ప్రభుత్వం మీకు ఏర్పాటు చేసింది. కానీ మీరు ఇంత కక్షపూరితమైన రాజకీయాలు, ఇంత కక్షపూరితమైన స్వార్థపూరితమైన రాజకీయాలు చేసి ప్రజల్ని, అంటే ఒక సీఎం సీఎంగా ఉన్న వ్యక్తిని ఇలా చేస్తే రేపు భవిష్యత్తులో ఇంకా అసలు మీరు మీరు అధికారంలోకి వస్తే సామాన్యులకి రోడ్డు మీద కూడా నడవరని చెప్పేసి నడవనివ్వరని చెప్పేసి మేము ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు ప్రతి ఒక్కరు ఆలోచించి రేపు వచ్చే రోజుల్లో ఎవరిని సీఎం చేయాలనేది ప్రజలు ఆలోచించుకున్నారు. ఆ ఆలోచనలో ఫస్ట్ మొదటగా వచ్చే వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అని తెలియజేస్తారు.